నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్లో ఉన్న భారతీయులు ఎంబసీకి వెళుతూ ఉంటే వాళ్ళకు ముఖ్య గమనిక. వివరాలేకి వెళితే కువైట్ భారత రాయబార్య కార్యాలయం కీలక ప్రకటన చేసింది. పాస్పోర్ట్ సేవా పోర్టల్ మే పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఆరున్నర నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు కువైట్ సమయం ఆరున్నర గంటల వరకు పనిచేయదని చెప్పేసి, పాస్పోర్ట్ మరియు పాస్పోర్ట్ సంబంధిత సేవలు, తాత్కాల్ పాస్పోర్ట్ మరియు పీసీసీలతో సహా కువైట్ రాయబార్య కార్యాలయంతో పాటు ఫాహిల్, జిలీబ్ ఆల్షువై, కువైట్ సిటీ మరియు జహరాలోని ఇండియన్ కౌన్సులర్ అప్లికేషన్ సెంటర్లలో మే పదకొండవ తేదీ ఈరోజు ఆదివారం ఉదయం ఆరున్నర గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సేవలు అందించబడవని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ఒక ప్రకటనలో తెలిపింది. ఇండియన్ కౌన్సులర్ అప్లికేషన్ సెంటర్స్లో కౌన్సులర్ సేవలు మరియు వీసా సేవలు కొనసాగుతాయని చెప్పేసి, ప్రస్తుతానికి పాస్పోర్ట్ మరియు పాస్పోర్ట్ సంబంధిత సేవలు, ఎవరైనా పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవాలన్నా ఏదైనా పాస్పోర్ట్కు సంబంధించిన సేవలు పిసిసి ఏదైతే ఉందో అటువంటి సేవలు అందించబడవని చెప్పేసి కువైట్ రాయబార్య కార్యాలయం ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. ఇండియన్ ఎంబసీతో పాటు అలాగే కువైట్ ఇండియన్ ఎంబసీకి సంబంధించిన జిలీబ్ ఆల్ సువైక్ కానీ, లేకపోతే జహరా కానీ, ఫాహిల్ కానీ, కువైట్ సిటీలో ఉన్న ఏవైతే ఇండియన్ పాస్పోర్ట్ అప్లికేషన్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ రోజు అయితే సేవలు అందించబడవు. కాబట్టి ఎవరైనా ఇండియన్ ఎంబసీకి వెళుతూ ఉంటే అటువంటి భారతీయులు గమనించగలరు. ఎందుకంటే మీరు అంత దూరం ట్యాక్సీకి డబ్బు ఖర్చు పెట్టుకొని వెళ్ళి అక్కడ పని జరగకపోతే కానీ ఇక్కడ కువైట్ యజమానులు కూడా మీరు చెప్పి ఉంటారు, ఈ రోజు నేను పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకో, పాస్పోర్టుకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కారం కోసం వెళుతూ ఉంటారో అటువంటి వారు ఈ రోజు వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.